యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మనం అందరము క్షేమంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము, అలాగే మీరు కూడా క్షేమకరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలనేదే దేవుని యొక్క ఉద్దేశం అన్నటువంటిది ఉంది. మరి ఈ లోకంలో మరి మానవుడు ఎంతో గందరగోళమైనటువంటి పరిస్థితిలో మానవుడు జీవిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇలాంటి మానవునికి మరి దైవ సందేశము అనేది చాలా అవసరమైనటువంటిది ఉంది. ఈ రోజున మత విద్వేషాలతో, మానవత్వం లేనటువంటి స్థితులతో మానవుడు జీవిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి మానవత్వం కావాలి అంటూ మరి అనేక సంవత్సరాలుగా మన పెద్దలైనటువంటి వారు, పూర్వీకులైనటువంటి వారు మరి ఎన్నో విషయాల్ని మనకి ప్రబోధిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే ఇప్పటికి కూడా మరి మానవత్వపు యొక్క విలువలను మనం పొందలేకుండా ఉన్నటువంటి వారు ఉన్నాం. ఈ రోజున మతము మతము మతము, నీ మతం గొప్ప, నా మతం గొప్ప అంటూ మనమందరం కూడా మత విద్వేషాలతో మరి రగిలిపోతూ ఉన్నటువంటి సమాజంలో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. వాటికి వెనుక అనేకమైనటువంటి సంఘ సంస్థలు కుమ్ము కాస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి మతము మనకి ఎంతవరకు స్వేచ్ఛనిస్తుంది? మతము అనేది ఒక మతిలోంచి వచ్చినటువంటిది, మనుషుని యొక్క ఆలోచనలోంచి వచ్చినటువంటిది. జ్ఞానైనటువంటి సొలొమోను మాట్లాడుతూ హృదయాలోచనలు మనుషుని యొక్క వశము అంటూ అని మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మనుషుల్లో ఉండే రకరకాలైనటువంటి ఆలోచనలు ఎలాగుంటాయంటే వాని యొక్క స్వాధీనంలో ఉంటాయి, మనుషుని స్వాధీనంలో ఉంటాయి. కనుక మానవుడు ఏమైనా మాట్లాడొచ్చు అనుకుంటాడు, ఏమైనా చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ చక్కని ప్రత్యుత్తరము ఇవ్వటము అనేది మరి దేవునికి మాత్రమే సాధ్యము. సామెతలు 16వ అధ్యాయము 2 వచనాలు చూస్తే 1-2 వచనాలు, హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును, ఒకని నడతలని వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును అంటూ దేవుని వాక్యంలో చూస్తున్నటువంటి వారున్నాం. అయితే మరి మానవుడు నడిచే నడత వాని దృష్టికి బాగానే కనిపిస్తూ ఉంటుంది, నిర్దోషంగానే కనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఆత్మలను పరిశోధించేవాడు. మరి అందరి ఆత్మలను కూడా ఆయన ఏకరీతిగా నిర్మించినాడు. ఆయన మరి ఆత్మలను పరిశోధిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక మానవుడు ఏం చేయాలి అంటే మరి తన యొక్క పనుల భారమును యెహోవా మీద ఉంచుము, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అని రాయబడింది. నువ్వు ఎలాగైతే బ్రతకాలనుకుంటున్నావో, ఎలా జీవించాలనుకుంటున్నావో, ఇవన్నిటిని కూడా దేవుడు మాత్రమే సఫలం చేయగలిగినటువంటి వారు.
అంతేగాని మన హృదయానికి ఏదైతే తోస్తుందో, మరి మనకు నచ్చిన రీతిగా, మనకు తోచిన రీతిగా, మనకు తెలిసిన విధానంలో ఎవరో మనకేదో చెప్తే దాని ప్రకారము మనం నడుచుకోవటం అనేది ఎంత మాత్రం కూడా మంచిది కాదు. అది ఎంత మాత్రం కూడా ఉపయోగకరమైనటువంటిది కూడా కానే కాదు. విపరీత బుద్ధి వినాశకారి అని మనం చూస్తుంటాం. మరి వినాశనాన్ని తీసుకుని వస్తుంది కానీ మనకున్నటువంటి బుద్ధి, మనకున్నటువంటి పరిస్థితులు, కానీ అది ఎంత మాత్రం కూడా మరి మనకి మేలు చేసేది కాదు. కనుక ఈ రోజున మత మౌఢ్యంలో అదే మతమైనా కావచ్చు, క్రైస్తవ మతమైనా కావచ్చు, హిందూ మతమైనా కావచ్చు, ముస్లిం మతమైనా కావచ్చు, మతము అనేది మనిషిని ఏం చేస్తుందంటే ఒక ఉన్మాదిగా చేస్తూ ఉన్నటువంటిది ఉంది. మతం అనేది మరి మనిషిని నాశనం చేస్తూ ఉన్నటువంటి వాదిగా ఉంది. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మతంను గురించి మాట్లాడినటువంటి వారు కానే కాదు. ఆయన మాట్లాడినంత కూడా నేనే మార్గము, సత్యము, జీవము అంటూ మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఇంకా ఆయన గొప్ప మానవతావాదిగా ఆయన చలామణి అయినటువంటి వారు ఉన్నారు. ఏం మాట్లాడినారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని మాట్లాడినటువంటి వారు ఉన్నారు. మరి ఆయన యొక్క బోధనలను మనము ఆలోచన చేసినట్లయితే ఎన్నో శ్రేష్టమైనటువంటి సంగతులను ఆయన మరి మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం మాత్రమే కాదు కానీ మానవుడు ఎలాగుండాలి? మత్తయి సువార్త 5:13 చూస్తే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఎలాగుండాలంటే మనము ఉప్పుగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా రుచిగా ఉండవలసినటువంటి వారు ఉన్నారు. మరి ఆ యొక్క ఉప్పు శాతము ఎక్కువైతే అది కష్టమవుతుంది. అంటే దాన్ని ఎవరు కూడా, ఆహార పదార్థాన్ని ఎవరు కూడా తినలేరు. అలాగనే మతము అనే ఒక మౌఢ్యం ఎక్కువైనప్పుడు అదేమైపోతుంది అని అంటే మరి అది నిస్సారమైపోద్ది, ఉపయోగం లేనటువంటిదిగా ఉంటుంది. అది మనిషి బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడేటికే కానీ మరి దేనికిని పనికిరాదు అని రాయబడింది. కనుక మానవుడు ఉప్పు మాదిరిగా అంటే ఒక రుచిగా ఉండాలని దేవుడు కోరుతున్నారు. రెండవది మనం చూస్తే మత్తయి సువార్త 5:14, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మానవుడు ఎలాగుండాలి? మానవత్వం అనేది ఒక మనిషిని వెలిగించేదిగా ఉండాలి. ఒక మనిషిని మరి స్వచ్ఛమైనటువంటి మార్గంలోనికి నడిపించేదిగా ఉండాలి. అందుకనే కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడిన మాటలు మనుష్యుడు అంటూ ఆయన సంబోధిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. పలానా కులస్తుడు, పలానా జాతి, పలానా మతము, పలానా ధర్మము అని యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి వారు కాదు.
మనుషుడా నీవేమి ఎత్తుతావో దాన్ని కోస్తావో అని దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మనము మానవత్వం కలిగినటువంటి వారుగా ఉండాలి. మనిషిని మనిషి ప్రేమించుకునేవారుగా మనం జీవించాలి. మరి అంతేగాని మతం చేత నింపబడినటువంటి వారుగా మనం ఉన్నట్లయితే అది మనకి వినాశనాన్ని తీసుకుని వస్తుంది, కానీ ఏమాత్రం కూడా మనకు అది ఉపయోగకరమైనటువంటిది కానే కాదు. ఎందుకంటే సామెతలు 16 అధ్యాయాలు మనం చూస్తే, నీ పనుల భారము యెహోవా మీద మోపుము అంటే నీకేం పనులు ఉంటాయో, నీ పరిస్థితులు, నీ కష్టాలు అని కూడా దేవునిపై నువ్వు వేసినప్పుడు అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ ఉద్దేశాన్ని అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంట, సఫలం చేస్తాడు అని రాయబడింది. ఈ దినాన ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తం కూడా యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేస్తున్నాడు. దేవుడు ఎందుకు కలుగజేస్తున్నాడు అంటే ప్రతి వస్తువును కూడా, అదేదైనా కావచ్చు, మనిషి కావచ్చు, లేకపోతే ఇంకొకటి ఏదైనా కావచ్చు, ఏదైనప్పుడు కూడా ప్రతి దాన్ని కూడా ఒక ఉద్దేశంతో దేవుడు కలగజేస్తున్నాడండి. మరి పని నిమిత్తం కలగజేస్తున్నాడు. నాశన దినానికి భక్తిహీనులను కలగజేస్తున్నాడు. మరి భక్తి లేనటువంటి వారు, దైవభయం లేనటువంటి వారు, వారు ఎందుకు కలగజేయబడినారంటే నాశన దినం కొరకు దేవుడు వారిని సిద్ధపరిచినటువంటి వాడుకున్నాడు. ప్రతి వస్తువును కూడా ఆయా స్థితిగతుల కొరకు దేవుడు సృష్టి చేస్తున్నాడు. మరి గర్వహృదయులందరూ యెహోవాకి హేయులు, నిత్యముగా వారు శిక్షణ పొందుదురు. కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోదురు. దేవుని యొక్క కాన్సెప్ట్ ఇక్కడ మనుషులు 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 అంటూ రాయబడింది. ఇక్కడ ఏదో మతం అని రాయబడలేదు, లేక పలానా పలానని రాయబడలే, పలానా మతస్థులు పలానా కులస్తులు అనేది కాదు. కానీ ఇవన్నీ కూడా ఈ మతము అనేదాన్ని మనం అడ్డం పెట్టుకున్నటువంటి వారు ఉన్నాం. అందుకే మీరు ఒక టైటిల్ మనం చూస్తున్నాం, మతము మనుషుల్ని ఏం చేస్తుందంటే మరి చంపేసేదిగా ఉన్నటువంటిది ఉంది, చంపుతాది. ఇవన్నీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎప్పుడూ ఆయన 2000 సంవత్సరాల క్రితం ఈ విషయాలన్నీ కూడా చెప్పినటువంటి వారు ఉన్నారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని ఎడల మనము భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మరి మనం ఏం చేస్తామంటే చెడుతనం నుండి తొలగిపోతాము. కనుక ఇక్కడ కావలి నోవాకు గారుగా మనం చూస్తున్నాం. ఆ బ్రదర్ వందనాలు. అలాగే ఇక్కడ చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. యేసు ప్రభు యొక్క కాన్సెప్ట్ అదే, ఏంటంటే చెడుతనంలోంచి మానవులు బయటికి రావాల్సినటువంటి వారు ఉన్నారు. ఆ గుడ్ పర్సన్స్గా మానవులు ఉండాలని దేవుని ఉద్దేశం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది మరి ఏ భేదము లేదు, అందరూ పాపం చేసినారని రాయబడింది. ఈ సంగతి మనకందరికి కూడా తెలుసు. మరి పాపం వచ్చే జీతము మరణమని చూస్తున్నాం, మరి నిత్యాగ్నిగుండము అని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఈ రోజున మరి ఇలాంటి స్థితుల నుంచి మనము బయటికి రావాలి. దాన్నే మానవతావాదం అంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం.
కనుక మన జీవితాల్లో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని ఎడల భయభక్తులు కలిగినప్పుడు చెడుతనం నుండి ఏం చేస్తాం మనము? తొలగిపోగలమని దైవ గ్రంథం సెలవిస్తుంది. వాకా శ్రీనివాసరావు గారికి వందనాలు బ్రదర్, ప్రైజ్ లార్డ్. కనుక అయితే ఇక్కడ చూస్తే దేవుని యొక్క మానవతావాదము, మానవత్వము ఎంత శ్రేష్టమైనటువంటిది మనకు తెలుసు. ఒక కవి రాస్తున్నాడు, గాలికి నీటికి లేనటువంటి కులమత భేదాలు మనుషుల్లో ఎందుకు అంటూ కవి రాస్తున్నాడు. మరి గాలికి కులం లేదు, మరి నీటికి కులం లేదు. అయితే ఈ రోజున చూస్తే మరి గాలికి మతం లేదు, లేక నీళ్ళకి మతం లేదు. ఇలాంటివన్నీ కూడా లోకంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే మనుషుల్లో ఏమొచ్చిందంటే కులమత భేదాలని మనము సృష్టి చేసుకుని దాని ద్వారా ప్రకృతికి ఏం చేస్తున్నామంటే చిచ్చు పెడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ప్రకృతి చక్రానికి ఏం చేస్తున్నాము? చిచ్చు పెడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మనుషులు ఒకరినొకరు తగలబెట్టుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు, ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఏ భగవంతుడైనా మనకు నేర్పేది అదేనా? యేసు ప్రభు వారు 2000 సంవత్సరాల క్రితమే ఈ విషయాలన్నింటినీ కూడా ఉల్లేఖిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున మిమ్మును చంపు ప్రతివాడును దేవునికి సేవ చేయుచున్నానని చెప్పు దినాలు వస్తాయని ఆయన చెప్పినారు. అంటే మరి ఎంత విచిత్రము, ఎంత విపరీతము. ఈ రోజున ఒక వ్యక్తిని చంపితే, ఎంత ఎక్కువ మందిని చంపితే అంత స్వర్గంలో ఎక్కువ మనం చూసినట్లే ర్యాంకింగ్ వస్తారనే ఒక దుర్బోధలను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. అందుకనే ఈ రోజున మనుషుల్ని చంపడానికి వెనుకదీయనటువంటి స్థితిలో మానవులు ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ దైవ గ్రంథం ఎంత శ్రేష్టమైనటువంటిది. సామెతలు 16:7, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు, అంటే మనుషుని యొక్క ప్రవర్తన, మనుషుడు ప్రవర్తించే ప్రవర్తన దేవునికి ప్రీతికరం అవ్వాలి, దేవునికి ఇష్టమై అవ్వాలి. నువ్వెవరైనా కావచ్చు, మనం ఎలాంటి బయోడేటా కలిగినటువంటి వారమైనా కావచ్చు, మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉందా? ఈరోజున ప్రపంచంలో ఉన్నటువంటి 750 కోట్ల పైచిలుకు ప్రపంచ జనాభాలో ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన దేవునికి ఇష్టలుగా ఉండవలసినటువంటి వారు ఉన్నాం. నువ్వు ఆ అడ్రస్ల గురించి లేకపోతే నీవు ఐడెంటిటీ గురించి రకరకాల పద్ధతులను మనము పెట్టుకున్నాం, కానీ రకరకాల అద్దుబాట్లు మనం పెట్టుకున్నాం. కానీ నిజంగా అది కాదే, అది ఎంత మాత్రం కూడా కానే కాదండి. మనం పెట్టుకున్నటువంటి హద్దుబాట్లు ఎంత విపరీతము. పలానా వారు పలానా ఏరియాలోనే జీవించాలి, పలానా వారు పలానా చోటు కూర్చోవాలి, పలానా వారికి ఇది కేటాయించినాం అంటూ హద్దుబాట్లు అంటే మనుషులలో కూడా ఏం చేస్తున్నామంటే ర్యాంకింగ్ మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇలాంటి భయానకమైనటువంటి వాతావరణంలో ఉంటే దేవుడు అంటాడు, నీ ప్రవర్తన దేవునికి ఇష్టమైనప్పుడు, దేవునికి ఇష్టలుగా మనం జీవించినప్పుడు వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. నీ ప్రవర్తన దేవునికి ఇష్టమైతే నీ శత్రువులను కూడా దేవుడు ఏం చేస్తాడని నీకు మిత్రులుగా చేయనని రాయబడింది. కనుక నీ రోజున మరి దేవునికి ఇష్టానుసారంగా మనం బ్రతికినట్లయితే మన జీవితాలు మార్చబడతాయి. ప్రియులారా, ఈ రోజున మతాన్ని వదిలిపెట్టాలి, దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని మనం అందరం కూడా పాటించవలసినటువంటి వారు ఉన్నాం. ఈ యొక్క 16వ అధ్యాయము సామెతల్లో అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే, అంటే అన్యాయం చేయడం ద్వారా కొన్ని కోట్లు సంపాదించవచ్చు, హత్యలు చేయడం ద్వారా మరి కిరాయి హంతకులుగా రకరకాల మార్గాల్లో డబ్బులు సంపాదించవచ్చు. అయితే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. నీతితో కూడినటువంటిది కొంచెమే అది శ్రేష్టం అంటాం. అందుకే కవులు రాస్తున్నారు, ఆ గంగిగో గెరటడైన చాలు, గంగిగో పాలు గెరటడైన చాలు, కడవడైననేమి కర్మపాలు అంటున్నాడు. అంటే ఆ పాలు శ్రేష్టమైనటువంటివి గెరిటడున్న చాలు, కర్మపాలు మరి కుండడైనా కానీ మనకి ఉపయోగం లేదని రీతిగా అన్యాయం చేత వచ్చే రాబడి కంటే నీతితో కూడినటువంటి రాబడి కొంచెమైనా కానీ అది శ్రేష్టమని రాయబడింది. కనుక దేవుని యొక్క ఉద్దేశాలను మనము గమనించవలసినటువంటి వారు మతం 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 అంటూ మనం ఒకరినొకరు నరుక్కుని చస్తూ ఉన్నటువంటి దినాల్లో ఉన్నాం. ఒకరి మీద ఒకరు విద్వేషాలని చిమ్ముకుంటున్నటువంటి దినాల్లో ఉన్నటువంటి వారు ఉన్నాం. చూడండి, మన హృదయము ఎంత చెడిపోయింది. బైబిల్ చెప్తున్న హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగిందని దైవగ్రంథం సెలవిస్తుంది. ఎంత చెడిపోయినా మనమందరము ఎంతగా మరి అసూయతో, ద్వేషంతో, కక్షతో, కార్పణ్యాలతో నిండిపోయినాం. దయ, కరుణ, జాలి అనేవి లేనటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. అంటే మనిషిని మనిషిగా చూడలేనటువంటి దినాల్లో మనం ఉన్నాం. పశువులకు ఉన్నటువంటి మమకారం, క్రూర జంతువులకు ఉన్నటువంటి మమకారం కూడా మానవుల్లో మనము చూడలేకపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ దినాన్న ఖచ్చితంగా సహోదరుడ సహోదరి, దేవుని వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఈ రోజున లేదండి నాకు తెలియక చేసేసినానండి, ఏదో అలాగైపోయిందండి అనటం కాదు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? 16వ అధ్యాయం సామెతల గ్రంథంలో ఒకడు తాను చేయబోవున్నది హృదయములో యోచించుకును. 9వ వచనం చూస్తే ఖచ్చితంగా ఏం చేస్తాడంటే వాడు ప్రిప్లాన్డ్. ప్రతి మనుషుడు కూడా ఏం చేస్తాడంటే తాను ఏమైనా చేయాలనుకుంటే దాన్ని హృదయంలో యోచించుకుంటాడంట. కానీ చివరికి ఏం చేస్తాడంటే మాకేమీ తెలియదండి అని ప్రపంచాన్ని మాయ చేస్తానికి పూనుకుంటారు. కానీ అది వారి వల్ల కాదు. ఇటీవలనే మరి బ్రదర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టినాడు. ఏంటంటే మరి అందరినీ చంపేస్తాం, అందరినీ కూడా ఏం చేస్తాం, చంపేస్తాము, పిస్టల్ ఉంటే నేనే చంపేద్దును, మరి పలానా ఆయన్ని ఎవరు చంపారంటే మేమే చంపేస్తున్నాము అంటూ చాలా గర్వంగా విపరీతంగా తాను మాట్లాడినటువంటి వాడుకున్నాడు. అంటే ఒట్టనే మాట్లాడినాడా?
తన లోపల ఉన్నటువంటి ఎమోషన్, తన లోన ఉన్నటువంటి ఆ కక్ష, కార్పణ్యము, ద్వేషము, ఆ యొక్క మతమౌఢ్యము అతను ఏం చేసిందంటే అంధుడిగా చేసేసినటువంటిది ఉంది. అతడు ఆ నిశ్చయించుకునే మీడియా తనేమి పిచ్చోడేమి కాదు. తన ముందు మైక్ ఉంది, మరి కొన్ని వేలాది మంది చూస్తున్నారన్న సంగతి కూడా తెలుసు. అయినప్పుడు కూడా తనకి వెనక ఒక సపోర్ట్ ఉంది. కనుక ఆయన ఏం చేస్తున్నాడు? మాట్లాడేస్తున్నాడు. మాట్లాడేస్తున్నా మర్నాడు అంటాడు, నేను మాట్లాడలేదు, కావాలని మాట్లాడలేదు, నన్ను క్షమించండి అని ఏం చేస్తాను, ప్లేట్ ఫిరాయిస్తున్నాడు. కానీ బైబిల్ చెప్తుంది, యెహోవా ఆ బైబిల్ గ్రంథంలో మనము చూస్తున్నట్లయితే ఒకడు తాను చేయబోవున్నది హృదయములో యోచించుకొనును. ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఏం చేస్తాడంటే హృదయంలో యోచించుకుని చేస్తాడు. యెహోవా వాని నడతను స్థిరపరచును. దేవోక్తి పలుకుట రాజవశము, న్యాయము విధించుటందు అతని మాట న్యాయము తప్పదు. న్యాయమైన త్రాసును తూనికరాళ్లను యెహోవా యొక్క ఏర్పాటులు అంటూ దేవుని వాక్యములు మనం చూస్తున్నాం. అంతేకాదు, సంచిలోని గుండ్లనియు ఆయన నియమించెను. రాజులు దుష్క్రియలు చేటి హేయమైంది, నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. నీతిగల పెదవులు రాజునకు సంతోషకరములు, యథార్థవాదులు వారికి ప్రియులు. ఇలాగున జ్ఞానైన వాడు ఆ క్రోధమును శాంతిపరచును, రాజుల ముఖ ప్రకాశమున జీవము కలుగును అంటూ ఈ దేవుని వాక్యములన్నీ కూడా వ్రాయబడుతూ చివరిగా ఈ సామెతల గ్రంథకర్త 16వ అధ్యాయం 17వ వచనం చూస్తూ ఉంటారు. చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. ఈరోజు చెడుతనము విడిచి మనము నడవలసినటువంటి వారిని ఎవరైనా కావచ్చు, ఏ మనుషుడైనా కావచ్చు. ఇవాళ నువ్వు చెడుతనంతో నడిస్తే ఏం లాభం లేదు. తన ప్రవర్తన కనిపెట్టుకున్నవాడు అని తన ప్రాణాన్ని కాపాడుకును. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు నడుచునని రాయబడింది. సరే, ఇక్కడ గమనిస్తే మరి భగవంతుడు దేవుడు ఏం మాట్లాడినారంటే మనుషులను మనుషులుగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి యేసు ప్రభు యొక్క బోధనలో మత్తయి సువార్త కానీ, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, లేక మరి అపోస్తల కార్యములు, కొత్త నిబంధన అంతా కూడా మనుషుల గురించే మాట్లాడుతుంది కానీ మతం గురించి ఎక్కడ కూడా మాట్లాడినటువంటిది కాదు. కానీ ఈ రోజున ఆ మతంతో నింపబడినటువంటి వారు ఏమంటున్నారంటే చంపాలి, మనకి అడ్డుగా వచ్చినటువంటి వాటిని చంపేయాలి, అప్పుడే మనం నిజంగా దేవుని యొక్క భక్తులైనట్లు, దేవుని యొక్క సేవ చేస్తున్నట్లు అంటూ మరి సాతానుడు ఏం చేస్తున్నాడంటే వాళ్ళ యొక్క హృదయాల్లో మరి ఇంకా చెడుతనాన్ని గూడుకట్టుకున్న వారుగా చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ యేసు ప్రభు ఏం చెప్పినారు అని అంటే 16 వచనం మత్తయి సువార్త 5:16, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటున్నాడు. అంటే మనము వెలుగుగా ఉండాలి, అంతేకాదు ఉప్పుగా ఉండాలి.
అంతేకాదు, ఇంకా మనము చాలా స్పష్టంగా చూసినట్లయితే 20 వచనం, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని నీతో చెప్తున్నాను. ఎలాగుండాలంటే శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి ఏంటంటే వెయ్యి అబద్ధాలాడి ఓ పెళ్లి చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, మోసం చేయొచ్చు, లేక ఇంకొకరికి అన్యాయం చేయొచ్చు. దాంట్లో ఏముంది, మరలా ఆ అన్యాయం చేసిన తర్వాత హత్య చేసిన తర్వాత ఒప్పుకోవాలి, ఒప్పుకొని పెనాల్టీ కడితే అయిపోయిందంటాం. కానీ లాస్ ఆఫ్ పేమెంట్, అక్కడ జరిగిన నష్టాన్ని మాత్రం తిరిగి తీసుకురాలేము. అంటే అంతేగాని ధర్మ కర్మాల ద్వారా రకరకాలైన పరిస్థితుల ద్వారా మనము ఏం చేయలేము అని అంటే నీతిమంతులుగా మనము చేయబడలేము. అందుకనే శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి ఏం కావాలంటే అధికం కావాలి, ఇంకా మనము అధికంగా ఉండాలి. ఏంటి మరి దేవుని యొక్క నీతి ఏంటి, మనుషుల యొక్క నీతి లేక శాస్త్రుల పరిసయ్యుల నీతి ఏంటి, మరి మత ఛాందస్వాదుల యొక్క నీతి ఏంటి, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి దైవ ప్రజల యొక్క నీతి ఏంటి, దేవుడు నేర్పుతున్నటువంటి నీతి ఏంటి అంటే 21 వచనం, నరహత్య చేయవద్దు. ఏం చెప్తాడు? నరహత్య చేయవద్దు. నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పిన మాట మీరు విన్నారు. అయితే నేను మీతో చెప్పింది ఏమనగా, సహోదరుడి మీద కోప్పడితే చాలు వాడు విమర్శకి వెళ్ళిపోతాడు. సహోదరుని చూసి వేస్ట్ వేలో అనే చెప్పేవాడు మహాసభకి వెళ్ళిపోతాడు. ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి వెళ్ళిపోతాడు. అంటే కనీసం అలా కూడా మనము మాట్లాడకూడదు. నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికంగా ఉండాలి అని రాయబడింది. మరి నీవు బలిపీఠం దగ్గర అర్పణ ఇచ్చేటప్పుడు నీ మీద నీ సహోదరునికి ఏమైనా విరోధం ఉంటే అక్కడ నీ జ్ఞాపకం వస్తే బలిపీఠం దగ్గర నీ అర్పణ విడిచిపెట్టి నీ సహోదరునితో ఏం చేయాలి? సమాధాన పడాలి. ఆ తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించాలని యేసుప్రభు చెప్తుంటే, మరి మంది ఎలాగేంటంటే మనము అర్పణ చేస్తూనే లోపల కుటిల బుద్ధితో సరే ఇగో పూజ అయిపోయినాయి, లేకపోతే ఈ ప్రార్థన అయిపోయినాయి, ఈ మాస్ అయిపోయిన తర్వాత నేను వచ్చి నీ పని చెప్తానని హృదయంలో ఏం చేస్తామంటే తీర్మానం చేసుకుంటూ ఉంటాం. ఇది కాదు నీతి అంటే. అంతేకాదు, ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడు, లేనేడల ఒకవేళ నీ ప్రతివాది నేను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నేను బంట్రౌతుకు అప్పగించును, అంతటా నీవు చెరసాల్లో వేయబడుతువు అంటూ మానవత్వం గురించి యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. కడపటి కాసు చెల్లించే వరకు అక్కడి నుండి నీ వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఇంకా మరొక మాట చూసుకుని మనం ఈ యొక్క ఎపిసోడ్ని ముగించుకుందాం. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. చూడండి, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికంగా ఉండాలి అంటున్నారు. కనుక ఇదంతా మనకు తెలుసు. అయితే నేను మీతో చెప్పింది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును.
చూస్తేనే చాలు నువ్వు మోహపు చూపుతో, చెడ్డ చూపుతో, చెడ్డ ఆలోచనతో, మరి చెడ్డ పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఆటోమేటిక్గా నువ్వెవరు అంటే నీవు అపవిత్రుడు అని రాయబడింది. కనుకనే మనమందరము మన యొక్క ఆలోచనల ద్వారా, మన యొక్క మాట ద్వారా, మన యొక్క మరి చూపు ద్వారా మనమందరం కూడా దేవునికి దూరస్థలమైపోయినాము. శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికంగా ఉండాలంటే కనీసం తలంపుల్లో కూడా ఎలాగ ఉండకూడదంటే మనము పాపం అనేది మనలో ఉండకూడదని యేసుప్రభు వారు చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నీ కొడుకుని నేను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి వేయాలి. మరి నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవంలో ఒకటి నశించుట నీకు ప్రయోజనము అంటున్నారు. కనుక దేహము, మానవుడు తన దేహాన్ని, ప్రాణాత్మ దేహములను ఏం చేయాలి? మరి భద్రపరచుకోలేని దైవ గ్రంథం సెలవిస్తుంది. 33వ వచనంలోకి వస్తే అప్రమాణం చేయకూడదు, దొంగ ప్రమాణం చేయకూడదు. కనుక ఇక్కడ చూస్తే దొంగ ప్రమాణం చేయొద్దని చెప్తూ మన పెద్దలు అన్నారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? నేను మీతో చెప్పింది ఏమనగా ఎంత మాత్రం ఒట్టు పెట్టుకోవద్దు, ఆకాశం తోడనవద్దు, అది దేవుని సింహాసనము, భూమి తోడనొద్దు, అది ఆయన పాదపీఠము, యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల తోడని నువ్వు అనుకోవద్దు, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. వీటికి మించింది దుష్టు నుండి పుట్టినవి అని యేసుప్రభువారు చెప్తున్నారు. కనుక ఇక్కడ గమనించినట్లయితే మనం అందరం కూడా దుష్టలోకంలో ఉన్నటువంటి వారిని మతమౌఢ్యంతో మనం గమనించినట్లయితే పట్టబడినటువంటి వారున్నాం. ఈరోజు ఈ లోకంలోనికి ఏ మనుషుడు కూడా ఏమి తీసుకురాలే, ఏమి తీసుకుని పోలేము. కానీ ఈ లోకంలో బ్రతికినంతకాలం మానవుడు మతం కాదు కానీ ఒక మంచి మార్గంలో, దైవ మార్గంలో మనం నడవటం ద్వారా మాత్రమే శాంతిని మనం పొందుకోగలుగుతాం, నెమ్మదిని పొందుకోగలుగుతాము. అంతేకాదు దైవాశీర్వాదాల్ని మనం పొందుకోగలుగుతాం. కనుకనే దేవుని ప్రజలైనటువంటి మీరు, మరి దేవుని బిడ్డలమైనటువంటి మనమందరం కూడా దేవుని యొక్క సంతానము. నువ్వు ఎక్కడ ఏ మతమైన, ఏ కులమైన, ఏ జాతి వాటిని వదిలిపెట్టి మానవతావాదులుగా మనం బ్రతకాలనేదే దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. అప్పుడే మనం కోరుకున్నట్టుగా సమసమాజ సంస్థాపనను మనము చేయగలుగుతూ ఉంటాము. అంతేకాదు మరి యొక్క శాంతి సౌభాగ్యాన్ని మనం పొందుకోగలుగుతాము, సౌభ్రాతృత్వాన్ని మనం కలిగి ఉంటాము. మనం చిన్ననాటి దినాల్లో ప్లెడ్జ్ అంటే ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం. నేను నా దేశమును ప్రేమించుచున్నాను, నా భారతదేశంను ప్రేమిస్తున్నాను, భారతీయులందరూ నాకు సహోదరులు సహోదరులు అంటూ చెప్తూ ఉన్న ఆ ప్రతిజ్ఞకు ఒక అర్థం ఉంటుంది. లేకపోతే మనం ఇలాగనే ఆ రాజకీయ నాయకులైనటువంటి వారు మత విద్వేషాలు రెచ్చగొడుతూ ఉంటారు, వాళ్ళు మనల్ని ఎన్కాష్ చేసుకుంటూ ఉంటారు. నష్టపోయేదంతా కూడా ఈ యొక్క మతము అనే మౌఢ్యములు ఉండి ఆ బుర్రకి అంటే తలకెక్కుతూ ఉంటుంది వాళ్ళకి. కనుక మతము మనిషిని చంపేస్తూ ఉంటుంది, మానవత్వం మాత్రమే మనిషిని ఏం చేస్తూ ఉంటుంది, బ్రతికిస్తుంది. కనుక అలాంటి మానవతావాదులుగా మనం బ్రతికినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక.